telangana లో కాంగ్రెస్ బీజేపీ నేతల మధ్య జరుగుతున్న ఈ రాజకీయ పోరేదైతే ఉందో అది ఇప్పుడు దేవుళ్ల చుట్టూ తిరుగుతుంది. ఇక్కడ పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చేసిన వ్యాఖ్యలు అంటే రాముణ్ణి తరువాత హనుమంతుణ్ణి ఉపయోగించుకుంటూ బీజేపీ తన రాజకీయ పబ్బం గడుపుతోంది అనే తీవ్రమైన విమర్శలు చేయటం జరిగింది. ఎప్పుడో త్రేతాయుగంలో నాటి రాముడికి ఇప్పుడు బీజేపీలో చేరాడా, ఏమన్నా సభ్యత్వం తీసుకున్నాడా అంటూ ఘాటైన వ్యాఖ్యలు చేసిన మహేష్ కుమార్ గౌడ్ వ్యాఖ్యల నేపథ్యంలో ఇప్పుడు ఈ రాజకీయం అయితే ఆసక్తిగా సాగుతోంది. అవును, మేము రాముణ్ణి ఉపయోగించుకుంటాం, మేము రామభక్తులమే అని బాహాటంగా బీజేపీ నాయకులైతే కాంగ్రెస్ నేతలకి సవాల్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో చూసినట్టయితే ఈ మొత్తం వ్యవహారాన్ని అట్లుంచితే దీంట్లో అంటే ఒక స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి, ఆ తరువాత ఉప ఎన్నికలు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక రాబోతోంది, తర్వాత జిహెచ్ఎంసి ఎన్నికలు రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో మొత్తం కూడా ఈ స్కెచ్ అంటే కాంగ్రెస్ బీజేపీ స్కెచ్ బీఆర్ఎస్ని లేకుండా చేయటానికేనా అనే ఒక వాదన అయితే తెర మీదకి వచ్చింది. ఎందుకు అంటే ఈ రేసులో ఇప్పుడు రైతులు, రాష్ట్రంలో రైతులు యూరియా కొరతతో బాధపడుతున్నారు కాబట్టి ఆ రైతు సమస్యలను కాంగ్రెస్ పట్టించుకోవటం లేదంటూ మొత్తం కూడా యూరియా మీద పోరాటానికి బీఆర్ఎస్ సిద్ధమైంది. అటు అటువైపు అంటే కాళేశ్వర కమిషను వీటన్నిటినీ కూడా దోషులుగా కేసీఆర్ని, తర్వాత హరీష్ రావు వీళ్ళందరినీ కూడా దోషులుగా చూపటం, ఈ నేపథ్యంలో కోర్టుకెళ్ళి వాళ్ళు మళ్ళీ కూడా కోర్టు నుంచి వాళ్ళకి చేదు అనుభవం ఎదురుకావటం, ఈ నేపథ్యంలో ఇక్కడ telangana మంత్రివర్గం కూడా సమావేశమై దీని మీద ఏం చెప్తుంది అంటూ చెప్తుంది అనే ఒక ఊహాగానాల మధ్య ఇక్కడ యూరియా సమస్యని నెత్తినేసుకొని రైతులకు దగ్గర అవటానికి బీఆర్ఎస్ ప్రయత్నించింది. ఈ నేపథ్యంలో మహేష్ కుమార్ గౌడ్ బీజేపీ నేతల్ని టార్గెట్ చేసుకొని తర్వాత కులం మతాల రంగు పులిమి ఈ మొత్తాన్ని కూడా అంటే రాజకీయాన్ని ఒక్కసారిగా మార్చటం వెనుక ఒక భారీ ఒక పన్నాగమే ఉంది. ఇది బీజేపీ కాంగ్రెస్ ఇద్దరు కూడా బీఆర్ఎస్ని పూర్తిగా ఆ ఫైట్ నుంచి తొలగించటం కోసమే ఇది చేస్తున్నారు అనే ఒక వాదన అయితే సరికొత్త వాదన తెర మీదకి వచ్చింది. అయితే దీంట్లో ఎంత నిజం ఉంది, ఏంటి ఇదంతా ఎట్లుంచినా సరే ఇప్పుడు ప్రస్తుతం బీఆర్ఎస్ లేవనెత్తుతున్న అంశాలు ఇవన్నీ కూడా తెరమెరుగై ఒక్కసారిగా ఈ కాంగ్రెస్ బీజేపీల మధ్య ఆ నేతల మధ్య మాటలు పెరిగిపోయాయి. తర్వాత ఇదంతా కూడా రాజకీయం దేవుళ్ల చుట్టూ తిరుగుతోంది ఇక్కడ. కాబట్టి బండి సంజయ్ కానీ, మహేష్ కుమార్ గౌడ్ కానీ, తర్వాత ధర్మపురి అరవింద్ కానీ వీళ్ళంతా కూడా పూర్తి స్థాయిలో ఒకళ్ళకొకళ్ళు విమర్శించుకుంటూ ఈ మొత్తం కూడా కాంగ్రెస్ని బీజేపీ, బీజేపీని కాంగ్రెస్ వీళ్ళు టార్గెట్ చేస్తూ దేవుళ్ళని చెప్పుతూ, అంటే దేవుళ్ళని ఈ రాజకీయ వివాదాల్లోకి లాగుతూ చేస్తున్న విమర్శలు ఏదైతే ఉన్నాయో మరోమారు ఈ telangana రాజకీయాలను అయితే వేడెక్కిస్తున్నాయి. ఈ పరిస్థితి ఇలానే కొన కొనసాగితే మరో బీజేపీ వర్సెస్ congress అనే ఒక వేడి పుట్టించడానికే ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారనే వాదన అయితే వచ్చింది. ఈ మధ్యలో బీఆర్ఎస్ ఏం చేస్తుంది, లేకపోతే ఈ రైతు సమస్యలు అంటూ రోడ్డెక్కుతుందా, లేకపోతే ఈ మొత్తం ఈ రెండిటి మధ్య అంటే ఈ రెండు ప్రధాన పార్టీలు రెండిటి మధ్య చిక్కుకొని బీఆర్ఎస్ విలవిల్లాడుతుంది అనేది అయితే వేచి చూడాలి.